నమస్తే అండి, నా పేరు సుధా కొనకళ్ళ. ఇదిగోండి, ఈరోజు మీ దగ్గరికి ఒక మొక్కతో వచ్చాను. పర్యావరణ ప్రేమికురాలు కాబట్టి మొక్కల గురించి చెప్తే ఉపయోగం కోసమైనా ఎప్పటిలా మీరు ఒక మొక్కను పెంచుతారేమో అని ఆశతోటి. దీని పేరు శతావరి, పిల్లిపీచర అని కూడా అంటాము శతావరి. దీన్ని సాధారణంగా శతావరి అని మన పూర్వీకులు ఎందుకు ఈ పేరు పెట్టారంటే నూరు వ్యాధుల్ని నయం చేయగలదు, మూలికల రాణి అని కూడా అంటారు శతావరిని. దీనిలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి తినేది ఉంటుంది, అంటే ఇది కూడా తినేదే, అంటే వెజిటబుల్ ఆస్ప ఆస్పరాగస్. ఇప్పుడు ఆస్పరాగస్ అసిమోసస్ అనేది మనకి వెజిటబుల్, Asparagus racemosus అనేది దేనికి పనిచేస్తుంది అని అంటే దీనిలో ఇది మొక్క అండి, ఇది లోపల దుంపలు ఉంటాయి. మనం ఇప్పుడు కంద, చేమదుంప, బంగాళదుంప ఇవి దుంపలు ఉంటాయి కదా, అలానే దీనికి దుంప ఉంటుంది. నిన్న అడవికి వెళ్ళి తెచ్చాను ఈ మొక్క. ఈ దుంపలతోటి మనం మెడిసిన్ తయారు చేసుకోవాలి. మీరు ఈ మొక్కను వేసుకోండి, దుంప తీసుకొచ్చేస్తే మొక్క వస్తుంది. ఈ మొ ఈ దుంపలు ఎలా తయారు చేసుకోవాలి మెడిసిన్ అని అంటే, దుంపలని ఆవు పాలల్లో ఉడికించండి. ఆవు పాలన్నీ మరిగిపోయేంత వరకు ఉడికించండి. అంటే దుంప మునిగి ఎన్ని పాలు పోయాలి అని మళ్ళీ మీకు పెద్ద ఒక క్వశ్చన్ వస్తుంది. దుంప మునిగేంత వరకు పాలు పోయండి. పాలు పోసిన తర్వాత పాలన్నీ దగ్గరకు అయిపోయినాయి. దగ్గరకు అయిపోయిన తర్వాత అప్పుడు ఆ దుంపలు తీసి ఎండలో పెట్టి డ్రై చేసి పౌడర్ చేస్తే ఇది శతావరి చూర్ణం అవుతుంది. ఈ శతావరి చూర్ణాన్ని ఎలా వాడుకోవాలి అని అంటే, ఇప్పుడు కామన్గా శతావరి చూర్ణాన్ని ఎలా వాడుకోవాలి అని అంటే, దీన్ని ఒక గ్లాస్ పాలల్లో తీసుకుంటే రాత్రిపూట ఎర్లీ డిశ్చార్జ్, శీఘ్రస్ఖలనం అనేది తగ్గుతుంది. అలానే స్త్రీలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధి, ఇప్పుడు ఇప్పుడు మెనార్ మెనార్కీ అనేది అంటే రజస్వల అవటం అనేది తొమ్మిది పది పదకొండు సంవత్సరాలకు అవుతున్నారు. పదమూడు పద్నాలుగు సంవత్సరాలు అవ్వాల్సిన వాళ్ళు ఎయిట్ అండ్ హాఫ్ ఇయర్స్ ఎనిమిదిన్నర సంవత్సరాలు కూడా అవుతున్నారు. అది తగ్గిస్తుంది. అలానే డేట్ అంటే పీరియడ్ సమయంలో బయట మీరు బహిష్టు సమయంలో నొప్పి వస్తుంది, ఆ నొప్పి తగ్గిస్తుంది. అలానే బాలింతలకి ఇప్పుడు ఈ రోజుల్లో తినే ఫాస్ట్ ఫుడ్కి అసలు పాలు రావట్లేదు లాక్టింగ్ మదర్కి. అట్లాంటి వాళ్ళకి పాలు పట్టి ఎలా ఎలా తీసుకోవాలంటే గేదె పాలు లేదా ఆవు పాలతో కలిపి ఒక స్పూన్ వేసుకుని ఉదయం సాయంత్రం తీసుకోండి. ఆ బాలింతలు కూడా తీసుకోవచ్చు అంటున్నారంటే ఇది ఎటువంటి దీనివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే బాలింత అంటే కామన్గా పచ్చం చేస్తారు కదండి, అట్లాంటి ఇబ్బంది ఏమి ఉండదు. అలానే అట్ the same time దీనికి ఇంకా మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ప్రెగ్నెన్సీ సమయంలో ఎన్లార్జ్ అయిన గర్భాశయము, పెద్దగా అయిన గర్భసంచి మళ్ళీ బాలింతకి నడుకట్టు వేస్తాము కదా, వేసినప్పుడు దగ్గర కావాలి, తొందరగా స్ట్రెంత్గా ఉండాలి, బలం రావాలని. ఇప్పుడు వీళ్ళు ఒక అందరూ దాదాపు ఇప్పుడు సిజేరియన్ జరుగుతున్నాయి కదా, వాళ్ళకి నడుకట్టు వేయటం కుదరట్లేదు. అట్లాంటి వాళ్ళు ఇది తీసుకుంటే కనుక మళ్ళీ ఈ గర్భాశయం యూట్రస్ అనేది మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అంటే మహిళల్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది కూడా లేకుండా చేస్తుంది. ఇప్పుడు ఫాస్ట్ లైఫ్కి, ఫాస్ట్ ఫుడ్కి, ఈ మెకానికల్ లైఫ్కి ఏమవుతుందంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయిపోయి పీరియడ్ రెగ్యులర్ పీరియడ్ ఒకటో తారీఖు రావాలి, ఒకటో తారీఖు వచ్చింది అనుకోండి పీరియడ్, మళ్ళీ ట్వంటీ ఎయిట్ డేస్కి రావాలి. ఈ ట్వంటీ ఎయిట్ డేస్ ట్వంటీ ఎయిత్కి రావాలి కదా, ట్వంటీ ఎయిత్కి రాకుండా ట్వంటీ సిక్స్కో ట్వంటీ ఫిఫ్త్కో రావటం, లేకపోతే నెక్స్ట్ మంత్ రావటం, లేకపోతే ఫిఫ్టీన్ డేస్కే రావటం, పీరియడ్ పీరియడ్ మధ్యలో తక్కువ ఉండటం లేకపోతే ఎక్కువ ఉండటం, అలానే లేకపోతే పీరియడ్ టైంలో ఓవర్ బ్లీడింగ్ అవుతాం, లేకపోతే బ్లీడింగ్ బ్లీడింగ్ అవ్వకోకుండా కొంచెం కొంచెం అవటం. ఇది రీజన్స్ ఏమి లేకుండా చేస్తుంది. అలాగే మెనోపాజ్ అనేది అంటే ఏమిటంటే స్త్రీలలో మెనార్కే అంటే ఏమిటి, రజస్వల అవటం, మెనోపాజ్ అంటే ఆగిపోవటం, స్టార్ట్ అవటం. దీనికి మధ్యలో కొంత ఉన్న టైం కొంతమంది దగ్గర అంటే ఎర్లీగా అయిపోతుంది. ఎర్లీ మెనోపాజ్ అంటే ఎట్లనంటే థర్టీ ఎయిట్ ఇయర్స్కి ఫార్టీ ఇయర్స్కి మెనోపాజ్కి వస్తే అప్పుడు వాళ్ళకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ విపరీతమైపోయి వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే విపరీతమైన డిప్రెషను, కోపము, చికాకు, ఒత్తిడి, ఆందోళన, దేని అనా లేనిపోని దానికి చికాకు పడిపోతూ ఉంటున్నారు, నిద్ర పట్టట్లేదు, అరికాళ్ళ మంటలు వస్తున్నాయి, విపరీతంగా జుట్టు ఊడిపోతుంది. ఈ రీజన్స్ అన్నిటికీ సమాధానం మీకు శతావరి. శతావరి ఎలా అంటే పాలతో తీసుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. అలానే ఇంక ఇంకేం వ్యాధి ఇంకేమేమి వ్యాధులు అని అంటే యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు థర్టీ ఫైవ్ లాగా కనపడతారు. మీరు తీసుకోండి శతావరి. ఈవెన్ ప్రెగ్నెన్సీ సమయంలో కూడా తీసుకోవచ్చు. లాక్టింగ్ అంటే బాలింతరాలే తీసుకోవచ్చు అన్నప్పుడు మీకు ఇంకా దీనికోసం మీరు భయపడాల్సిన అవసరం లేదు, చక్కగా తీసుకోండి. యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. అలానే చా చాలామంది మనకి ఎక్కువగా కంప్లైంట్ చేసేది అంటే అన్ని రకాల టెస్టులు చేయించుకున్నామండి, కిడ్నీలో ఏ ప్రాబ్లం లేదంట, అలానే ఇన్ఫెక్షన్ కూడా లేదంట, కానీ బర్నింగ్ బర్నింగ్ సెన్సేషన్ ఉంది, బాగా యూరిన్లో మంట పుడుతుంది అని చెప్పేసి చెప్తారు. ఇది తీసుకోండి, తగ్గుతుంది. అలాగే కిడ్నీ ఒకవేళ ఎప్పుడైనా యూరిన్లో బ్లడ్ వచ్చిందనుకోండి, ఇమీడియట్గా ఇది రెండు రెండు రోజులు వాడారంటే మాత్రం మీకు ఫస్ట్ డేనే దాదాపు తగ్గిపోతుంది. అలానే కడుపులో మేము ఎండోస్కోపీ చేయించాము, డైజెషన్ ప్రాబ్లం ఏమీ లేదంటున్నారు, స్కాన్ చేయించాము, స్టమక్ అంతా బాగానే ఉంది, అర్థం కావట్లేదు, విపరీతం మాకు కడుపులో మండుతుంది అని అంటారు. లేయర్ కూడా బాగానే ఉంది, స్టమక్ లేయర్స్ అంతా బాగున్నాయి, మండుతుంది, అట్లాంటి వాళ్ళకు కూడా పనిచేస్తుంది ఇది. పాలతో తీసుకోండి, ఇది సర్వరోగ నివారణి అండి. అందుకని ఈ ఇలాంటి మొక్కను మీరు ఎక్కడి నుంచో ఇప్పుడు మీకు ఇది శతావరి కావాలి అని అంటే మళ్ళీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడం ఎక్కడ అక్కర్లేదు. మీరు మొక్కను పెంచండి ఫస్ట్. మొక్కను పెంచి ఎలా తయారు చేసుకోవాలో కూడా చెప్పేశాను, చక్కగా మీరు ఎలా అలా వాడి చూడండి. అలానే ఈ లేత ఇప్పుడు ఈ ఈ పైన మీకు దుంపతో పాటు దీని లేతవి లేతవి ఇలా తీసుకుని వీటిని మెత్తగా చిదపండి. మెత్తగా చిదిమి కొంచెం ఆవు నెయ్యితో కలిపి తీసుకుంటే మీకు వినికిడి సమస్యలు ఏమన్నా ఉన్నా, న్యూరో నర్వ్ సంబంధించిన సమస్యలు ఏమన్నా ఉంటే కనుక అంతా పోతుంది. అలాగే నర్వ్ స్ట్రెంత్ కూడా ఇది బాగా పెంచుతుంది. అంటే మీరు శతావరి చూర్ణం తీసుకున్న తీసుకున్నా సరే సమస్యలు పోతుంది అని అంటే దాదాపు కిడ్నీకి పనిచేస్తుంది, లివర్కి పనిచేస్తుంది, స్టమక్కి పనిచేస్తుంది, స్త్రీలకు పనిచేస్తుంది. మేల్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ లేకుండా వాళ్ళకి శీఘ్రస్ఖలనం దగ్గర నుంచి ఎటువంటి సమస్యలు లేకుండా చేస్తుంది. అంటే కొంతమంది దోషాలు ఏ దోషం లేదండి అంతా బాగానే ఉంది అని అని చెప్పి పిల్లలు లేకుండా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు కూడా ఈ శతావరి ఇద్దరు భార్యాభర్తలు వాడితే పనిచేస్తుంది. ఇలా ఒక మొక్క అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. అంటే మనం దాదాపు డైలీ వెజిటబుల్స్ తీసుకుంటున్నాము, ఫ్రూట్స్ తీసుకుంటున్నాము, రకరకాల ఆహార పదార్థాలు తీసుకుంటున్నాము. కానీ ఏదైనా మెడిసిన్ వాడమంటే దీన్ని మెడిసిన్ లాగా చూసి మెడిసిన్ మేము వేసుకోమండి, మాకు అవసరం లేదని అంటారు. దీన్ని మెడిసిన్ లాగా చూడకండి, ఒక మొక్కలాగా చూడండి. మనం అంటే డైలీ తీసుకోవాలి కదా అంటారు. ఫార్టీ డేస్ తీసుకోండి, మీకు ఏ సమస్య లేకపోతే ఫార్టీ డేస్ తీసుకోండి, హెల్తీగా ఉంటారు. యాంటీ క్యాన్సర్ సెల్స్ కూడా దీంట్లో ఉంటాయి. యాంటీ క్యాన్సర్ సెల్స్ కూడా దీంట్లో అంటే ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ అద్భుతంగా పెంచుతుందండి. ఇమ్యూనిటీ పెంచడానికి ఇది అందుకనే మూలికల రాణి అంటారు. మనం మామూలుగా ఏంటంటే అశ్వగంధ అంటే టాప్ అని అంటాం, కొంచెం దూలగొండి కానీ కపికచ్చు, అశ్వగంధ ఇట్లాంటి వాటిని మనం అలానే శతావరి కూడా చాలా మంచి ఔషధం అండి. ఔషధ గుణాలు చాలా బాగుంటాయి కాబట్టి దీనికోసమైనా కాస్త శతావరిని తీసుకొచ్చి పెంచ దీన్ని అందంగా ఇప్పుడు మీ చాలామంది పెంచుతున్నారు అందం కోసం. ఇంట్లో అందంగా ఒక చిన్న కుండీలో మీకు ప్లేస్ అయితే కుండీలో వేసుకున్నా కదా ఒక సిక్స్ మంత్స్ అయితే మీకు పంట వస్తుంది. చూడటానికి మాత్రం అందంగా ఉంది కదా, దానికోసమైనా పెంచుకోవచ్చు, అందం కోసమైనా. మొక్కలు పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.